విజయవాడ భవానిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో కబేలా ప్రాంతంలో ఒక అమాయకురాలు కనిపించింది. ఈ అమాయకురాలిని వేధించాలని అనుకున్నారు. ముందుగా అద్దెకు ఇల్లు ఏమైనా ఉందా అంటూ ప్రశ్నించారు. మాటల మధ్యలో బాధితురాలతో మరో ఇద్దరు మహిళలు మాట్లాడుతుండగా నేను పోలీస్ అంటూ వాసలపూడి గంగాధర్, కొండేటి హరికృష్ణ, దాసరి రమేష్ అనువారు సీన్లోకి వచ్చి మీ ఇల్లంతా సోదాలు చేయాలని అక్కడ ఉన్న వారందరినీ భయభ్రాంతులకు గురిచేసి వారు ఏదో తప్పు చేస్తున్నారనే విధంగా చిత్రీకరించి ఇంట్లో బీరువాలో ఉన్న బట్టలు మొత్తం కింద పడేసి బీరువాలో ఉన్న ఇరవై వేల రూపాయల నగదు, నాలుగు గ్రాముల బంగారము, చెవిదిద్దులు మరియు వివో వి ట్వంటీ నైన్ కొత్త ఫోన్ ని లాక్కోవడంతో అమాయక బాధితురాలు బెదిరిపోవడం జరిగింది. నా జోలికి రావద్దని బాధిత మహిళ వారిని వేడుకుంది. కానీ వచ్చిన నకిలీ పోలీసులు మాత్రం నిన్ను జైల్లో పెట్టేస్తాం, ఆరు నెలల వరకు బయటకు రావంటూ బెదిరించారు. ఆ మహిళ నుంచి వేలాది రూపాయలు వసూలు చేయాలని మహిళతో పాటు ఈ ముగ్గురు నకిలీ పోలీసులు భావించారు. అప్పటికే కొంత నగదుని ఫోన్ పే ద్వారా బాధితురాలు ఆ నకిలీ పోలీసులకు అందజేయడం జరిగింది. ఇంకా వేధిస్తూనే ఉన్నారు. చివర్లో విసిగిపోయిన బాధితురాలు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఆశ్రయించడం జరిగింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు భవానీపురం సీఐ ఉమామహేశ్వరరావు ఈ ఫిర్యాదుపై వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. అంతే, ఏం జరిగిందోనని వివరాలు వెంటనే రాబట్టారు. భవానీపురం ఈ కేసును సీఐ ఉమామహేశ్వరరావు వేగంగా స్పందించారు. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నకిలీ పోలీసులను మరియు వైఎస్ఆర్ కాలనీకి చెందిన యూట్యూబర్ అని చెప్పుకునే వాసర్లపూడి గంగాధర్, అతనికి సహకరించిన దాసరి రమేష్, కొండేటి హరికృష్ణపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న భవానీపురం పోలీసులు.